నియోజకవర్గం అందరూ ఆవిడని గెలిపించాలి, బాగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్కన మన ఉప్పులేటి కల్పన పామర్రు నియోజకవర్గం వారు కూడా రెండోసారి ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. వారిని కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మనస్ఫూర్తిగా అభినందించి ఆశీర్వదించాలి. పామర్రు చెప్పాను, నువ్వు ఎక్కువ మెజార్టీ తెస్తే అప్పుడు చెప్తా కాదు. ఇప్పుడు గుడివాడ మన వాళ్ళ తిడుతున్నటువంటి వ్యక్తి, మన పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తిని ఢీకొనడమే కాదు, ఓడించడానికి అవినాష్ని ఈరోజు మీరు మనం గుడివాడ పంపిస్తున్నాం. తప్పకుండా 16 మంది గెలుస్తారు. అదే సమయంలో ఈరోజు